కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోస్తాడు, ధారాళముగా విత్తువాడు ధారాళముగా పంట కోస్తాడంట. ప్రియమైన వారులారా, మనం ఏ విధంగా విత్తుతున్నాము? కొంచెముగానే విత్తుతున్నామా, ధారాళముగా విత్తుతున్నామా? అంటే ఏంటండి అర్థం? నీకు ఐదు ఎకరాల పొలం ఉంది, ఒక కేజీ ధాన్యం జల్లేవు, ఎంత వస్తుంది? ప్లెంటీ అంటే మీకు చెప్తున్నాను, ప్లెంటీ అంటే ధారాళంగా అంటే మీకు చెప్తున్నాను. ఒక ఐదు ఎకరాల పొలంలో ఒక కేజీ ధాన్యం విత్తితే ఎక్కువ విత్తినట్ట తక్కువ విత్తినట్టమ్మా? తక్కువే కదా. ఐదు ఎకరాలకి ఐదు ఎకరాలకు తగ్గట్టు విత్తితేనే కదా ధారాళంగా వస్తుంది. నువ్వు ఎంత విత్తి ఐదు ఎకరాలు సమృద్ధిగా పండాలంటే పండుతుందా? నేను చెబుతున్న ప్లెంటీ అంటే ఏంటంటే, దేవుడు నీకు అనుగ్రహించినది దాంట్లో నువ్వు ధారాళంగా ఇవ్వు. అంతేగాని నాకు దేవునికి నెలకి లక్ష రూపాయలు ఇవ్వాలని ఆశ అండి, కానీ నాకు లేదు. నీకు లేనప్పుడు నీకు ఉన్నదే ఇవ్వు, నువ్వేం అప్పు చేసే అవసరం లేదు, దాని కొరకు నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లోనే ఇవ్వు. అంటే ఇప్పుడు ఆ ఐదు ఎకరాలు మరి పొలములో పది ఎకరాలు పండే పది ఎకరాలకి వేసే అంత విత్తనాలు విత్తుత అవుతుందా? అవ్వదు. ఐదు ఎకరాలకి ఎంత విత్తాలో అంతే విత్తాలి. నువ్వు ఎక్కువ విత్తాలన్నా ప్రాబ్లమే, తక్కువ విత్తినా ప్రాబ్లమే. ఎంత చెయ్యాలో అంత చెయ్యాలి. ప్రియమైన వారులారా, మరి ఈ విధంగా చేయకుండా చాలామంది ఏమనుకుంటున్నారు, దేవుడు డబ్బు చూడడు. ఎస్, డబ్బు చూడడు దేవుడు. దేవుడికి డబ్బు అవసరం లేదు. నువ్వు పంపితేనే కానీ ఆయన పరలోకంలో ఆయన స్పెండ్ చేసుకోవడానికి ఏమీ లేదని నువ్వు అనుకోవడానికి లేదు. అర్థమైందండి? కానీ నీ హృదయాన్ని చూస్తాడు అక్కడ. అక్కడ కయీను తన యొక్క పండిన పంటలో ధాన్యాన్ని ఇస్తే ఆయన వండుకొని తినలేదు, లేకపోతే గొర్రె పిల్లొస్తే దాంతో ఏమైనా బిర్యానీ కూడా చేసుకోలేదు ఆయన. అక్కడ ఆయన చూసేది హృదయం మాత్రమే. నువ్వు కూడా ఇస్తున్నప్పుడు నీ హృదయాన్ని మాత్రమే చూస్తాడు. ప్రార్థన చేస్తాం, కన్నీటి ప్రార్థన ఇద్దామనుకునేసరికి మాత్రం ఏమైపోతుంది? మనసు రాయి అయిపోతుంది. దేవుడు అంటాడు, ఇదేంటి వ్యాధులు వస్తే స్వస్థతనిస్తానని నమ్ముతాడు, పిల్లల్ని దీవిస్తానని నమ్ముతాడు, ప్రయాణాల్లో రాకపోకలందు తోడుగా ఉంటానని నమ్ముతాడు, చనిపోతే నిత్యరాజ్యం ఇస్తానని నమ్ముతాడు. కానీ నువ్వు నమ్మకంగా ఇస్తే నేను దీవిస్తానంటే ఈ మాట మాత్రమే ఎందుకు నమ్మడు?
అనుకోడా దేవుడు? దేవుడికి తెలీదా? హృదయంలో ఆలోచనలు దేవుడికి తెలియవా? ప్రియమైన వారులారా, కోతకాల పండగ అంటే సంతోషముగా ఆయనకి సమర్పించడం. What ever we have, మాకు ఏది ఉన్నను ప్రభా, ఏది పండుతున్నను, ఏది ఉద్యోగాలు సంపాదిస్తున్నాను, మా బ్యాంకులో ఎంత ఉన్నను, ప్రతి దానికి కారకుడు నీవే, నీ కృప ద్వారానే మేము పొందుకుంటున్నాం అని మనస్ఫూర్తిగా సంతోషముతో ఆయన సన్నిధిలో వెత్తడం.